ఆంధ్రాలో మే 13న జరగనున్న ఎలక్షన్స్ నేపథ్యంలో Kakinada జిల్లాలో అంతర్భాగమైన కేంద్రపాలిత యానాంలో మద్యం ధరలు తక్కువగా ఉండడంతో సరిహద్దు జిల్లాలైన అమలాపురం మరియు Kakinada జిల్లాలకు చెందిన ఎన్ఫోర్స్మెంట్ మరియు ఎక్సైజ్ సిబ్బంది ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేర మరియు రెండు జిల్లాల కలెక్టర్ల ఆదేశాల ప్రకారం శనివారం ఉదయం యానం ప్రాంతీయ పరిపాలనాధికారి కార్యాలయంలో చర్చలు జరిగాయి. ఈ సందర్భంగా యానం పరిపాలనాధికారి మాట్లాడుతూ యానంలో ఏప్రిల్ 19వ తేదీన జరిగిన ఎన్నికలకు ఆంధ్ర సరిహద్దు ప్రాంతాలైన ముమ్మిడివరం మరియు తాళ్లరేవు చుట్టుపక్కల ప్రాంతాలలో మద్యం దుకాణాలను మూసివేసి ఎన్నికలు సజావుగా సాగడానికి సహకరించినందుకు వీరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా మే 13వ తేదీన జరగనున్న ఎలక్షన్ సజావుగా సాగేందుకు పరస్పర సహకారం అందించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని, 11వ తేదీ నుండి 13వ తేదీ వరకు యానాం ప్రాంతంలోని మద్యం దుకాణాలన్నీ మూసివేస్తామని మరియు సరిహద్దు ప్రాంతాలలో 3 చోట్ల అనగా యానాం నీలపల్లి వంతెన వద్ద, గోపాల్ నగర్ శివారు 3 తూముల వద్ద, అలాగే గోవలంక వద్ద మొత్తం 3 చెక్పోస్టులను శనివారం నుండి ఏర్పాటు చేయడం జరిగిందని, తద్వారా యానాం నుండి అక్రమంగా లిక్కర్ మరియు డబ్బు తరలించకుండా నిఘా బృందాలను ఏర్పాటు చేశామని తెలియజేశారు. దీని వలన సరిహద్దు ప్రాంతాలలో ఎన్నికలు సజావుగా సాగడానికి ఎక్కువ అవకాశం ఉన్నదని, ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుని పోలింగ్ ప్రశాంతంగా జరగడానికి అవకాశం ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్కేడివి ప్రసాద్, జిల్లా prohibition and excise officer Amalapuram G Amarbabu, assistant enforcement superintendent S Sai Swaroop, enforcement inspector Amalapuram T Chittibabu, sub station Tallarevu D Ramarao, SEB CI Mummidivaram N Lakshmikantham, SEB SI Mummidivaram M Sridhar, prohibition and excise SI R Jyothi Venkateswararao, deputy tahsildar and excise V Rajasekharan, SP Yanam K Shanmugam, CI Yanam మరియు తదితర సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
కోఆర్డినేషన్ మీటింగ్, ఎలక్షన్ కమిషన్ చెప్పినట్టు coordination meeting with Yanam people and మేము అదే Kakinada and Amalapuram coordination meeting ఇక్కడ కండక్ట్ చేసాం for the functioning of smooth and fair elections. 24 March 13 మాకు ఎలక్షన్స్ ఉన్నాయి, అటు అమలాపురంలో కానీ ఇక్కడ కానీ. అవి కండక్ట్ చేసి అవి స్మూత్గా కండక్ట్ అవడం కోసం ఈ యానంలో లిక్కర్ చీప్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి అక్కడికి డిస్ట్రిబ్యూషన్ అవ్వకుండా, అలాగే ఇలిసిట్ లిక్కర్ కూడా మాకు రాకుండాను మేము ఇద్దరం కూడా డిస్కషన్ చేసుకున్నాం. బోత్ యానం డిప్యూటీ కమిషనర్తో మా వాళ్ళు కూడా ఎవరు సెబ్ వాళ్ళు వచ్చారు, తర్వాత అమలాపురం సూపరింటెండెంట్ గారు వచ్చారు, పోలీస్ వాళ్ళు, ఇక్కడ పోలీస్ వాళ్ళతో మేము ఒక జాయింట్ మీటింగ్ పెట్టామన్నమాట. ఈ మీటింగ్ పెట్టింది ఎందుకంటే ఇన్ఫ్లో మాకు ఇక్కడి నుంచి రాకుండా ఇక్కడ ఎలక్షన్స్ అయిపోయినప్పుడు మేము కోఆపరేట్ చేసాం. అలాగే ఇక ముందు కూడా వీళ్ళని కూడా మా ఎలక్షన్స్ అయ్యే వరకు కూడా కోఆపరేట్ చేయమని మేము రిక్వెస్ట్ చేయడానికి వచ్చాము. సార్ కూడా అగ్రి అయ్యారు. మేము అప్పుడు దాకా ఈ సీసీటీవీ కెమెరాలు చెక్ పోస్టులు కూడా పెట్టడానికి ఒప్పుకున్నారు. ఇది మా కలెక్టర్ గారు కూడా వెళ్ళి వాళ్ళతో మాట్లాడమని చెప్పారు. అలాగే వీళ్ళ కలెక్టర్ గారు కూడా వెళ్ళి మాట్లాడమన్నారు. మా కమిషనర్ గారు కూడా చెప్పారు. అలాగే ఇవి కండక్ట్ చేస్తే కొంచెం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ మద్యానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి మద్యం అనేది తగ్గిస్తే ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్స్ జరుగుతాయి, వీళ్ళు కూడా కరెక్ట్గా ఓట్ చేస్తారనే ఉద్దేశంతో ఈ మీటింగ్ మేము పెట్టడం జరిగింది.
Dry days declare.
Dry days కూడా మేము ఎలా డ్రై డేస్ పెడుతున్నామో ఇక్కడ కూడా ఎలక్షన్ ముందు 11వ తారీఖున 48 hours before dry days పెట్టడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళు కూడా క్లోజ్ చేస్తారు షాప్స్, మేము కూడా క్లోజ్ చేస్తాము అప్ టు 13th election complete అయ్యే వరకు. 11th నుంచి 11th evening మాకు ఇక్కడ 6 o'clock నుంచి ఉంటుంది, మాకు 7 o'clock నుంచి ఉంటుంది. తర్వాత అప్పుడు 13th ఎప్పుడైతే ఎలక్షన్స్ అయిపోతే అప్పటి వరకు కంటిన్యూ అవుతుంది. ఆ తర్వాత లిఫ్ట్ చేస్తాం. అలాగే ఈ మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే ఫెయిర్గా లిక్కర్ ఫ్లో లేకపోతే ఎలక్షన్స్ సవ్యంగా జరుగుతాయనే ఉద్దేశంతో ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో ఎలక్షన్ కమిషన్ పెట్టమని చెప్పింది. మేము అలాగే కూడా ఈ విధంగా మాకు ఒక ఆనందంగానే ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళతో మేము మామూలుగా కలవడం కుదరదు. అందుకోసం ఇలాగ ఈ ఎలక్షన్ కమిషన్ చెప్పడం వల్ల మేము వచ్చి కలవడం మాకు సాన్నిహిత్యం పెరిగింది. ఈ సాన్నిహిత్యం పెరగడం వల్ల ముందు ముందు కూడా ప్రతి దాంట్లో కూడా మేము వీళ్ళతో ఫాలో అయ్యి మేము వెళ్తాం, వీళ్ళు కోఆపరేషన్ తీసుకుంటాం, వీరు కూడా మా కోఆపరేషన్ తీసుకుంటారు. అంటే పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి. Okay.
Okay sir.
Of the Election Commission of India and our Chief Electoral Officer and District Election Officer, Collector, like a coordination meeting between the state of Andhra Pradesh and Union Territory of Puducherry to deal the excise movements and illicit liquors movement between the borders has been discussed with the Superintendent of Police, Excise Superintendent of Excise
Excise Kakinada and superintendent Amalapuram
Amalapuram Superintendent and Special Enforcement Cell,
Special Enforcement Bureau, SCB.
bureau SCB.
SCB Amalapuram.
and our part is SP Yanam are conducted, and in the meeting we have discussed how to reduce and how to crack the liquor movement during the time of election, most probably, most particularly during the time of MCC. And from Pondicherry, I, the Deputy Commissioner for Yanam, assured all sort of assistance to our counterpart in Andhra Pradesh, that is in Amalapuram and as well as Kakinada district. We are very cooperative in terms of any excise or other administrative matter also. The Kakinada collectors and the Amalapuram collectors are very cooperative, and at the same line, we also, from Pondicherry also, they will get the same assistance in terms of any aspects.
I very much thankful to the superintendent, excise superintendents of Konaseema district and as well as Kakinada district and assistant superintendent of enforcement Amalapuram for came down to Yanam and have a discussion with me.
Amalapuram.
And I also request our police department and excise department to do the needful for the well cooperation of the with the people of the Andhra Pradesh to conduct their election in the fourth phase a peaceful and amicable and smoothly. Thank you very much, sir.